నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు కాకరకాయ పులుసు చేసి చూపిస్తున్నానండి. అసలు చేదంటూ లేకుండా చేసి చూపించడానికి ట్రై చేస్తా. కాకరకాయ అంటే చేదు ఉంటుంది, నేను లేకుండా చేసేలాగా మీకు ఎలా చేయాలో చూపిస్తా. దానికి కావాల్సినవి చూసండి. పావు కేజీ కాకరకాయలు తీసుకున్నా, ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నా, కొంచెం చిన్నగానే ఉన్నాయండి. ఒక 2 టమాటా తీసుకున్నా, కొంచెం చింతపండు, ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కారం, ఉప్పు, పసుపు, మంచి నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్. దీనికి ఒక పౌడర్ చేసుకుందామండి. జీలకర్ర మెంతులు జీలకర్ర మెంతులు వేయించి కొంచెం పౌడర్ చేసుకుంటా. అది మీకు నేను వేసేటప్పుడు చూపిస్తా. ముందుగా కాకరకాయలు కొంచెం పైన పొట్టు గీరేద్దాం. కాకరకాయలు గరుకుగా ఉండేదంతా ఇలా గీరేసుకోవాలి. మరి బాగా గీరయ్యే అవసరం లేదు, కొంచెం ఇట్లా పెద్ద పెద్దగా ఉన్నది గీరుకుంటే చాలు. ఇలా గీరేసుకోవాలి. మొత్తం గీరేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి. కాకరకాయలన్నీ చక్కగా ఇలా పైదంతా చెక్కు గీరేసి పెట్టుకున్న దీన్ని ముక్కలు కట్ చేయాలి. ఈ కాకరకాయని మీకు కావాల్సిన సైజు, నేనైతే ఇంత కట్ చేస్తున్నానండి. పులుసుకి కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయి ముక్కలు. ఈ సైజులో కట్ చేసుకోవాలి. మీ ఇష్టం, మీరు ఇక మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. కాకపోతే పులుసుకి ఇలా అయితే బాగుంటుంది అని నేను ఇంత ఇంత కట్ చేస్తున్నా. ఒక కాయలో 4 ముక్కలు అయినాయండి. ఈ మాత్రం ఉండాలి పులుసుకి. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు వేసుకున్న, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ అంతా పెరిగేసుకుంటున్నా. ఇంతేనండి. ఇందులో కొన్ని వాటర్ పోసేసి ఒక గ్లాస్ అన్ని వాటర్ పోసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. కాకరకాయలు గిన్నె స్టవ్ మీద పెట్టేసుకున్న, స్టవ్ వెలిగించేసి కొంచెం మీడియంలో పెట్టండి, హైలో వద్దు, సిమ్లో వద్దు, మీడియంలో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేస్తా.
దీన్ని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేసుకుంటా. ఆ కాకరకాయలు ఉడికేలోగా ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పెట్టేసుకుంటా. అన్నీ కట్ చేయటం అయిపోయిందండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకున్న, చింతపండు కడిగి నానబెట్టేసుకున్న, టమాటాని చాపర్లో వేసి చాప్ చేశానండి. అలా అయితే తొందరగా మగ్గిపోద్ది టమాటా ముక్కలు కనిపించకుండా. కాకరకాయలు ఎంతవరకు వచ్చినాయో చూద్దామండి. కాకరకాయలు చూస్తా అండి. ఇంకొంచెం ఉడకాలండి, బాగా గట్టిగా ఉన్నాయి. ఇంకొక 2 నిమిషాలు ఉంచేస్తా. కాకరకాయలు ఇంకా ఆపేస్తానండి నేను. ఒక 60% ఉడికితే చాలు. ఇవి బాగా మెత్తగా ఉడకొద్దు, ఎందుకంటే మనకి ఇవి మళ్ళీ పులుసులో ఉడకాలి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ నీళ్ళు వంపేస్తానండి. ఆ నీళ్ళు వంపేయడం వల్ల కొంచెం చేదు కూడా తగ్గుతుంది. మీరు చేదు కొంచెం ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అక్కడికక్కడ ఎగిరిపోనివ్వండి నీళ్ళన్నీ. నేను మాత్రం కొంచెం నీళ్ళు తీసేస్తా, ఇవి వంచేస్తా. కాకరకాయలు నీళ్ళు వంపి తెచ్చేసా. కూర చేసేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టేసా అండి. స్టవ్ వెలిగించుకున్నా. ప్యాన్ వేడైపోయిందండి. ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ కూడా కొంచెం వేడవనిస్తా. ఆయిల్ వేడైపోయిందండి. మనం ముందు ఉడకబెట్టుకొని నీళ్ళు వంచేసుకున్నాం కదా, కాకరకాయలు వేసేసా. ఇవి కొంచెం నూనెలో వేగాలండి. ఇలా నూనెలో వేపి పులుసులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొంచెం వేపుతా. కాకరకాయ కూర చాలా మంచిదండి హెల్త్కి కూడా, మన గట్ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అప్పుడప్పుడు తినాలి, అప్పుడప్పుడు కాదు, వీక్లీ వన్స్ అయినా తినటానికి ట్రై చేయండి కాకరకాయ. ఏదో ఒక విధంగా పులుసో ఫ్రైయో కారమో ఏదో ఒకటి చేసుకొని వారానికి ఒకసారైనా తినాలండి. ఇప్పుడు ఉన్న తిండ్లన్నీ మందులే కదా, కొంచెమన్నా ఇలాంటి కూరగాయలు తిని మనం ఆ కడుపులో ఉన్న వేస్ట్ అంతా బయటికి పంపించేద్దాం. పిల్లలకు కూడా చిన్న చిన్నగా అలవాటు చెయ్యండి. చేదు లేదంటే వాళ్ళు కూడా తినేస్తారు కదా. అందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ చెప్పి తినిపించండి.
ఇవి కొంచెం వేగనిస్తా. కాకరకాయలు వేగిపోయినాయండి. ఈ మాత్రం వేగితే చాలు. వీటిని తీసేసుకుంటా నేను. ఈ గంటతో వచ్చేలా లేదండి, వీటితో వచ్చేస్తున్నాయి. ఈ మాత్రం వేగితే చాలండి కాకరకాయ. నేను ఇదే కడాయిలో కూర తాలింపు వేసేస్తా. ఇంకా ఆయిల్ కూడా ఏం పట్టదండి, ఈ ఆయిల్ సరిపోద్ది. ఇందులోనే తాలింపు వేసుకుంటా. కొన్ని మెంతులండి, పులుసు కూరలకి తాలింపులో మెంతులు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అవి కొంచెం చిట్లాలి. ఆవాలు కూడా వేసా. ఆవాలు కూడా కొంచెం చిట్లాలి. ఆవాలు మెంతులు చిట్లినాయండి. జీలకర్ర. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసా. తాలింపు అంతా బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగాలండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగడం కోసం కొంచెం ఉప్పు వేస్తా. ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు కాసేపు వేగనిస్తానండి. కొంచెం కరివేపాకు వేసానండి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఇంకొంచెం మగ్గాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు పసుపు వేసేస్తా. పసుపు వేసి ఒకసారి కలిపేసి కాకరకాయలు ఉడకబెట్టినవి ఇందులో వేసి వేయించా కదా, కొంచెం అడుగంటుతుంది, అందులో పెరుగుంది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి.
అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది. ఇప్పుడు దీంట్లో వేసుకునే పొడులన్నీ వేసేసుకోవాలి. ధనియా పౌడర్, నేను ఇవి రెండు విడివిడిగా ఉన్నాయని మళ్ళీ పట్టలేదండి. జీరా పౌడర్, కొన్ని మెంతులు వేసుకున్నాం కదా తాలింపులో, కొంచెం మెంతిపిండి, కొద్దిగా ఇంగువ. పులుసుకి ఇవన్నీ ఈ మసాలా ఫ్లేవర్స్ చాలా టేస్ట్ ఉంటాయండి. స్పెషల్లీ కాకరకాయ పులుసుకి ఇవన్నీ ఇలా వేసి చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. కొంచెం కారం కూడా వేసేస్తా. ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నా కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసా. ఈ కారం ఇదంతా కొంచెం వేగాలి బాగా. ఈ ఉప్పు కారం మసాలాలు అన్నీ వేగిపోయాయి కదా. ముందుగా చాప్ చేసి పెట్టుకున్న టమాటా వేసేసా. ఈ మసాలాలు ఈ టమాటా ప్యూరీ అంతా కొంచెం ఉడకాలి. మూత పెట్టేసుకుంటున్నా. చూసారా, నూనె చక్కగా బయటకు వస్తుంది. టమాటా ప్యూరీలాగా చేసుకున్నాం కాబట్టి తొందరగానే మగ్గింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు వేసేసి ఈ మసాలాతో పాటు కొద్దిసేపు వేగనిస్తా. ఈ కాకరకాయ ముక్కలకి ఉప్పు కారం అన్నీ పడతాయి అన్నమాట. మనం ఇవి బాగా ఏం మెత్తగా ఉడకబెట్టుకోలేదు, 60% ఉడకబెట్టుకున్నాం. ఒక 5% అంతా నూనెలో వేయించుకున్నాం. ఇంకా అది మెత్తగా ఉడకడానికి చాలా టైం ఉంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటా. ఒకసారి కూర కలిపేసుకుందాం.
చక్కగా కాకరకాయ అంతా ఆ మసాలాలతో ఏగిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు తీసి పెట్టుకున్న అదేసేసా. మీరు పులుసు బాగా ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. పులుపు కూడా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మేమైతే చాలా తక్కువ తింటామండి పులుపు అయితే. ఒకసారి ఉప్పు చూసేసుకొని, ఉప్పు కొంచెం తక్కువైందండి, వేసేసుకున్నా. మీరు పులుపు కొంచెం తక్కువ వేసుకున్నప్పుడు బెల్లం వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. బెల్లం ఫ్లేవర్ కూడా అందరికీ నచ్చదు కదా. పులుపు ఎక్కువ వేసుకునే వాళ్ళు ఆ టేస్ట్ అడ్జస్ట్ అవ్వడానికి చిన్న బెల్లం ముక్క వేసుకోండి. నేనైతే పులుసు తక్కువే వేసా, బెల్లం ముక్క అయితే వేయను. ఇప్పుడు ఈ పులుపులో ఈ కాకరకాయ ముక్కలు బాగా ఉడకాలి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు దీన్ని ఉడకనిస్తా. ఒకసారి కూర చూస్తా. ఉడుకుతుందండి బాగా. ఇంకా కొంచెం పులుసు దగ్గరికి రానిస్తా. ఈ పులుసు మరిగేటప్పుడు కొంచెం కరివేపాకు ఇలా వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. ఒకసారి కూర చూస్తా అండి. చూసారా పులుసు ఎలా కుతుకుతా ఉడుకుతుందో. చాలండి, బాగా దగ్గరకు వచ్చేసింది. పులుసు అంటే కొంచెం ఏమాత్రం ఉండాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. చూసారా అండి, మన టేస్టీ టేస్టీ కాకరకాయ పులుసు చేదు లేకుండా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడ్డానికి ఎంత బాగుందో, తినడానికి కూడా అంతే టేస్ట్ ఉంటుందండి. చక్కగా చేసుకోండి నేను చేసిన విధంగా, అందరూ టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. చక్కగా పులుసు అయితే ఒకసారి నేను టేస్ట్ చేసి మీకు చెప్తానండి. కాకరకాయ ముక్క తినలేను, ఎందుకంటే వేడిగా ఉంది కాబట్టి.
సూపర్గా ఉందండి కూర. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. అసలు చేదే లేదండి, చిన్న చిరు చేదు తప్ప చేదన్న మాట లేదు. నేను బెల్లం కూడా వేయలేదు దీంట్లో. పులుసు కూడా కొంచెం పులుపు తక్కువ వేస్తా కాబట్టి బెల్లం వేసుకోలేదు. పులుపు ఎక్కువ వేసుకున్న వాళ్ళు, కొంచెం బెల్లం ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు బెల్లం వేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి. చక్కగా చేసుకోండి, హ్యాపీగా తినేసేయండి. ఓకేనండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ కూర నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కర్రీ ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching my channel.